ఫ్రెండ్స్ చూడండి, ఇలా గ్రౌండ్లో ఉన్నటువంటి మొక్కలకి మనము సంవత్సరానికి ఒకసారిన మట్టిని మంచిగా అలా తవ్వేసి మనము కంపోస్ట్ వేసుకున్నాం అనుకోండి, మొక్కలు అయితే మంచిగా హెల్దీగా పెరుగుతాయి. అందుకే చూడండి వాళ్ళ చెట్టు మంచిగా దానిమ్మ కాయలు కూడా మంచిగా వస్తాయి. మొన్న వాళ్ళు పెయింట్ చేసినప్పుడు దానిమ్మ చెట్టును మొత్తం క్రోన్ చేశారనమాట. ఇప్పుడు చూడండి, అవసరం లేని మొక్కలన్నీ తీసేసి మిగిలిన మొక్కలన్నీ మంచిగా పెట్టేసుకుంటున్నారనమాట. ఇలా మనకు అవసరం ఉన్న మొక్కల్ని మనకి లోపల సైడ్ పెట్టేసుకున్నాం అనుకోండి, బయట వాళ్ళు ఎవరు కూడా మన చెట్లని మన చెట్లకు వచ్చినటువంటి కాయలు కూడా తీసుకుంటారన్న ఫీలింగ్ ఉండదు. ముఖ్యంగా ఏంటంటే కొమ్మలు లేకుండా, సైడ్ బ్రాంచెస్ లేకుండా మెయిన్ మొక్కని చాలా పెద్దగా పెరిగేంత వరకు ఓన్లీ సింగిల్గా ఉంచాలన్నమాట. తర్వాత మాత్రమే దానికి సైడ్ బ్రాంచెస్ వచ్చేలాగా ఉంచాలి. ఇంకోండి, వచ్చినటువంటి వాళ్ళు మొత్తం మట్టిని అంతా లూజ్ చేసేసి తవ్వి పారతోటి, తర్వాత గడపారతో తవ్వేసి దానికి ఎరువైతే వేశారనమాట. అలా మన సంవత్సరానికి ఒకసారినా వేపిస్తూ ఉండాలి, అప్పుడే మొక్కలు మంచిగా వస్తాయన్నమాట. మనము న్యాచురల్గా ఉండేటువంటి కంపోస్ట్లు వేపిస్తే మంచిది అనమాట. వీళ్ళు ఏంటంటే మన్యూ కౌ మన్యూ తెచ్చుకున్నారు, తర్వాత వచ్చేసి కంపోస్ట్ కూడా తెచ్చుకున్నారనమాట. కొన్ని మొక్కల్ని ప్రేమగా పెంచుకున్న వాళ్ళకి ఒక చిన్న కొమ్మ పైన మనసుకి ఏదో తెలియని బాధ అనిపిస్తుంది కదా. అంకుల్ అదే అంటున్నారనమాట, తమలపాకు చెట్టు వేరు పోయింది అని. ఎందుకంటే ఒకసారి వేరు డిస్టర్బ్ అయింది అనుకోండి, ఇంకా మొక్కలు ఎటువంటి పోతాయి కదా. మట్టిని మనం రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు, మట్టిని తవ్వేసుకుని దానిలో ఎరువు వేసుకుంటే మంచిగా అదే సెట్ అయిపోతాయి అనమాట.